హాయ్, హలో, నమస్తే. నేను మీ Shekhar. Welcome to G S five T V. మాజీ ఎంపీ ఎమ్మెల్సీ kalvakuntla kavitha అరెస్టుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు రంగారెడ్డి జిల్లా చేవెళ్ల ఎమ్మెల్యే kale yadaiah ఆధ్వర్యంలో చేవెళ్ల పోలీస్ స్టేషన్ ఎదురుగా భారీ ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చేవెళ్ల ఎమ్మెల్యే kale yadaiah మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కోర్టులో కేసు ఉండగా ఇలా అరెస్టు చేయడం కేవలం పార్లమెంటు ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం లబ్ధి కోసం మాత్రమే చేస్తున్నారు అని అన్నాడు. తాను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నా అని సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు అవాస్తవమని, నిజాలు తెలుసుకుని మీడియా వాళ్ళు వార్తలు రాయాలి అని, ఇలా అవాస్తవాలు ప్రచారం చేయడం ఏమాత్రం మంచిది కాదు అని అన్నారు. తాను సీఎం రేవంత్ రెడ్డిని కలవడం కేవలం చేవెళ్లకు రావాల్సిన నిధుల కోసం మాత్రమే అని, దానికి పార్టీ మారడానికి ఏమాత్రం సంబంధం లేదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల వైస్ ఎంపీపీ కర్రే శివప్రసాద్, బీఆర్ఎస్ నాయకులు మర్పల్లి కృష్ణారెడ్డి, దేశమల్ల ఆంజనేయులు, డిఎం చందు, రామాగౌడ్, దండు సత్తి తదితరులు పాల్గొన్నారు.
ఇది ఎలక్షన్ అయినాక మాట్లాడతాం. ఎలక్షన్ అయినాక పోతే ఏమన్నారు అంటే ఆ లెక్క అక్కడికే ఎలక్షన్కి అయిపోతుంది, ఇక్కడ కొత్తగా ఉన్నాయని. అరే నాకు ఈ financial year March to March, నేను ఎలక్షన్ ఎప్పుడు జనవరి డిసెంబర్ మూడు తారీఖు రిజల్ట్ వచ్చింది. నేను వచ్చిన తర్వాత కూడా ఇంకా.